అండి, welcome back to my channel. Today నేను పిల్లలకి ఎంతో ఇష్టమైన స్వీట్ కార్న్ చేస్తున్నానండి. పిల్లలకి స్నాక్స్ ఎప్పుడు డైలీ పెట్టినవి కాకుండా కొంచెం హెల్దీ ఫుడ్ కదా, ఇవి నానబెట్టి ఉడకపెడతాం కాబట్టి సో హెల్దీ ఫుడ్గా ఇలా వాటర్లో వేసి బాయిల్ చేయాలండి. ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ మనకు ఎంత కన్సిస్టెన్సీ మెత్తగా కావాలంటే అలా. సో ఇలా బాయిల్ చేసి పక్క పెట్టాక ఆ వాటర్ని రిమూవ్ చేశానండి. ఇలా రిమూవ్ చేశాక ఇలా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాక ఒక బౌల్లో ఇలా స్వీట్ కార్న్ వాటర్ ఉడకబెట్టి పక్క పెట్టుకున్నాక అవి సైడ్కి పెట్టుకున్నానండి. సైడ్కి పెట్టేసి నెక్స్ట్ ఇంకో బౌల్లో మనం ఇలా స్వీట్ కార్న్స్ వేసేసి కొంచెం ఆయిలు, సాల్టు, చిల్లీ పౌడర్ ఇవన్నీ యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనము ఎక్కువగా మనకి వేగనించొద్దు, పిల్లలకి హెల్దీ ఫుడ్ కాబట్టి మనకి కొంచెం ఉడకపెట్టాక లైట్గా ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై చేశాక మన చిల్లీ పౌడర్, సాల్ట్ కాకుండా మనకు ఇష్టమైన ఇంకా వేరే చాట్ మసాలా, ధనియా పౌడర్, మనకు ఎలాంటి స్వీట్ కార్న్ కావాలంటే అలాంటి పౌడర్స్ వేసుకోవచ్చండి. సో చూసారు కదా అని ప్రిపేర్ చేస్తాను. సో మీకు కనుక నచ్చినట్టయితే ట్రై చేయండి.